ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి కుటుంబం అందరికీ కూడా నమస్కారం. కర్కాటక రాశి వారికి రాబోయే ఏడు రోజులు ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ శుభవార్తలు వినబోతున్నారు, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ శ్రావణ మాసంలో ఏం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ లేదా మీ ఇష్టదైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఈరోజు మనం కర్కాటక రాశి వారి గురించి ఒక అద్భుతమైన విషయం తెలుసుకోబోతున్నాం. ఇది మీ సమయం, మీ అదృష్టం, మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించే క్షణం. రాబోయే ఈ నాలుగు రోజులు కొత్త అధ్యాయం వచ్చి వారిలో మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి అడుగుపెట్టబోతున్నారు. ఈ వ్యక్తి మీకు కేవలం పరిచయం మాత్రమే కాదు, ఒక మార్పు, ఒక కొత్త శ్వాస, ఒక కొత్త వెలుగు. వారు మీ జీవితంలోనే కొత్త అవకాశాలు, సంతోషాలు, ఆర్థిక లాభాలు మరియు ఆత్మీయమైన అనుబంధం ఇవ్వబోతున్నారు. వారిని మొదటిసారి కలిసిన క్షణం మీ గుండెలో ఏదో తెలియని అలజడి. ఇవాళ ఏదో ప్రత్యేకమైనది మొదలైంది. శుక్రుని కటాక్షం, లక్ష్మీదేవి వరం. జ్యోతిష్య శాస్త్రంలోని శుక్రుడు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన గ్రహం. కర్కాటక రాశి వారిపైన శుక్రుడి దృష్టి పడినప్పుడు వారిని సంపద, ఆరోగ్యం, మానసిక శాంతి మరియు గౌరవం ఎప్పుడు కూడా విడిచి వెళ్ళవు. వీరి చుట్టూ సౌభాగ్య శక్తి తారసపడుతుంది. ఇంటికి ఎప్పుడు కూడా మధురమైన వాతావరణం, ధన సంపద, ఆనందమయమైన సంభాషణలు నిండిపోతాయి. పుట్టుకతోటే సౌభాగ్యవంతులు, కానీ కష్టాల చేకితనాలు. చాలామంది కర్కాటక రాశి వారు చిన్న వయసులోనే సంపన్నమైన కుటుంబాలలో జన్మిస్తారు. డబ్బు కొరత అనేది వీరి జీవితంలోనే పెద్ద సమస్య కానేమో, కానీ జీవితం అనే ఆటలో కష్టాలు, సవాళ్ళు మాత్రం తప్పవు. అయినా ఒక విషయం స్పష్టం, వారు ఏకాగ్రత, పట్టుదలతో కష్టాన్ని ఎదుర్కొని గెలుస్తారు. కర్కాటక రాశి వారు నిర్ణయించుకున్నది సాధించే వరకు వెనక్కి తగ్గరు. ఒకసారి లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకున్నారు అంటే అది చేరుకునే వరకు కూడా రాత్రింబగళ్ళు శ్రమిస్తారు. కష్టాన్ని శత్రువుగా కాక మిత్రుడిగా చూడటం ఇది వారిలోని గొప్ప గుణం. తరతరాలు సొమ్ము పెంచే మనసు. వీరిలోనే చాలామందికి కూడా పూర్వీకుల ఆస్తులు, భూములు, విలువైన వస్తువులు ఉంటాయి. కానీ వారు ఆస్తులు అమ్మి కూర్చొని తినేవారు కాదు. వారి మనసులోని ఎప్పుడూ కూడా ఒక ఆలోచన, దీన్ని ఇంకా పెంచాలి, అభివృద్ధి చేయాలి. ఇది వారిని ఇతరుల కంటే కూడా ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఆకర్షణీయమైన రూపం, శరీర సౌందర్యం విషయంలో కర్కాటక రాశి వారికి ప్రత్యేకమైన వరం ఉంది. కర్కాటక రాశి వారు సంపాదించిన సొమ్మును అత్యంత గౌరవంగా చూస్తారు. వృధా ఖర్చులు చేయరు. ప్రతి రూపాయిని కూడా విలువైన వాటికి వినియోగిస్తారు. తమ కష్టానికి గౌరవం ఇవ్వడం, ఇతరుల కష్టాన్ని గౌరవించడం వీరి వ్యక్తిత్వానికి మూలం. ఏ పని చేసినా కూడా వీరిలోనే పై చేయి చూపాలనే కోరిక ఉంటుంది. ఎవరి కింద లొంగిపోవడం వీరి తత్వం కాదు. వారి జీవన నిబంధన నా శ్రమ, నా గౌరవం, నా విజయం. కర్కాటక రాశి వారు ఎక్కడ ఉన్నా, ఎవరి మధ్య ఉన్నా మాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి అన్న ఆలోచన ఎప్పుడు వారి మనసులోనే ఉంటుంది. సమాజంలో గౌరవం, పేరు, ప్రతిష్ట సంపాదించుకోవాలన్న కోరిక వీరి రక్తంలోనే కలిసిపోయినట్టే ఉంటుంది. ఈ గుర్తింపు కోసం వీరు కష్టపడడానికి, త్యాగం చేయడానికి వెనకాడరు. వయసులో ఉన్న కర్కాటక రాశి అమ్మాయిలైనా అబ్బాయిలైనా వారు చదువుకుంటున్న, ఉద్యోగం చేస్తున్న వీరి చుట్టూ ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఆకర్షితులు అవుతారు. వీరి తీరు, మాట్లాడే విధానం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ చూసి ఎవరైనా మౌనంగా వీరిని మనసులో పెట్టుకునే అవకాశాలు చాలా ఎక్కువ. మొదట్లో పనిపైన దృష్టి పెట్టిన ఈ రాశివారు ఆ వ్యక్తిని పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కానీ ఆ వ్యక్తి మాత్రం వీరి నిర్లక్ష్యాన్ని తట్టుకోలేక తరచూ ఫోన్ చేయడం, వీరి దగ్గర ఎక్కువ సమయం గడపాలని కోరుకోవడం, బయటకు వెళ్ళమని ఆహ్వానించడం వంటి ప్రయత్నాలు చేస్తారు. మెల్లగా ఆ ప్రయత్నాల వెనక ఉన్న నిజమైన అనురాగం వీరి గుండెని తాకుతుంది. ఆ ప్రేమ నెమ్మదిగా కానీ బలంగా పాకుతుంది. ఈ వారం మీకు కుటుంబంలోని ఆనంద వాతావరణం కనిపించనుంది. మీరు ఇంటి పనులలోనే చాలా చురుకుగా వ్యవహరించాలి. కొన్ని కొన్ని కుటుంబాల కార్యక్రమాల్లో పునర్నిర్మాణాలు చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. ముఖ్యంగా ఇంట్లో అలంకరణ లేదా ఇంటి అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించవచ్చు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి ఇదే రోజులు విజ్ఞానాన్ని పెంచేలాగా ఉంటాయి. సహచరులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు చేపట్టిన పనులకు మంచి గుర్తింపు రానుంది. ప్రతిపాదిత పనులను పూర్తి చేయడంలోని ఆత్మవిశ్వాసం ఉంటుంది. అయితే ప్రణాళికలో మార్పులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆలోచించి ముందుకు సాగాలి. ఆదాయంలోని వృద్ధి, ఆకస్మికంగా లాభాలు వచ్చే విధానంగా పరిస్థితులు కనిపించే అవకాశాలున్నాయి. కొత్త పెట్టుబడులు కొనుగోలు చేస్తే లాభదాయకంగా ఉంటాయి. అయితే ఆర్థిక వ్యవహారాల్లో నియమాలు పాటించండి. అనవసరమైన ఖర్చులకు అడ్డుపడండి. చిన్న ఆరోగ్య సమస్య తప్ప పెద్ద ఇబ్బందులు ఉండవు. ఒత్తిడిని తగ్గించుకోండి. మంచి ఆహారం, విశ్రాంతి తీసుకోండి. పిల్లల్లోనే వైరల్ ఫీవర్ లాంటి చిన్న ప్రమాదాలు ఉండొచ్చు, కానీ పెద్ద సమస్యలు కనిపించవు. జల వ్యాయామాలు, ప్రయాణాలలోని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ వ్యాఖ్యలు చేయకుండా ఉండడం, ప్రతిదినం ఓదార్పుగా స్థిరంగా ఉండడం వలన అభివృద్ధి ఉంటుంది.
మీకు వ్యతిరేకంగా ఇతరులు ఉన్న వారిని పట్టించుకోకుండా పని చేసుకోవడం మంచిది. కర్కాటక రాశి వారు అందంగా ఉండడం మాత్రమే కాదు, తమకు నచ్చే వ్యక్తి కూడా రూపంలోని, వ్యక్తిత్వంలో, మర్యాదలో అందంగా, సౌమ్యంగా ఉండాలని కోరుకుంటారు. ప్రేమలో వీరి ఒక ముఖ్యమైన లక్షణం పెద్దల ఆమోదం లేకుండా ముందుకు వెళ్ళకపోవడం. ప్రేమను ఒక భావోద్వేగ నిర్ణయంగా కాకుండా కుటుంబ సమ్మతితో తీసుకునవలసిన జీవితపరమైన నిర్ణయంగా చూస్తారు. ముఖ్యంగా కర్కాటక రాశి అబ్బాయిలు పెద్దల్ని సంప్రదించి చేసుకున్న పెళ్లికి ఎక్కువ విలువ ఇస్తారు. వారి నమ్మకం పెద్దలు మరియు మన మంచికి ఆలోచిస్తారు. వారిని సంప్రదించి చేసిన నిర్ణయం ఎప్పుడు గౌరవం, పేరు, ప్రతిష్ట తెస్తుంది. కర్కాటక రాశి వారిలోని ప్రేమ వివాహాలు యాభై శాతం మాత్రమే జరుగుతాయి. అందులో ఎక్కువగా కూడా పెద్దల సమ్మతితోటి వారి సమక్షంలో జరిగే వివాహాలే. చాలాసార్లు అవి ప్రేమ అరేంజ్ మ్యారేజ్ కలయికగా ఉంటాయి. అంటే కుటుంబం అంగీకరించిన ప్రేమ వివాహం. లోతైన ఆలోచన, స్థిరమైన నిర్ణయాలు. వీరి ఏం నిర్ణయం తీసుకున్నా సరే ఆతృతతో తీసుకోరు. క్షణికావేశం, ఒక క్షణపు భావోద్వేగం ఇవి వీరి జీవితాన్ని నడిపించవు. వివాహం అయినా వృత్తి అయినా వీరు ప్రతిదీ ప్లాన్ చేసి భవిష్యత్తు లెక్కలతో ముందుకు వెళ్తారు. ఇప్పటికీ ప్రేమలో ఉన్న కర్కాటక రాశి వారు తప్పనిసరిగా గుర్తుంచుకోవలసిన విషయం, ముందుగా తమ కాళ్ళ మీదే నిలబడాలి. స్వతంత్రంగా సంపాదించగల స్థాయికి రాకముందే, ఎవరిపైన ఆధారపడకుండా జీవించగల సామర్థ్యం రాకముందే వివాహం గురించి పెద్దలతోనే మాట్లాడకపోవడం మంచిది. ఎందుకంటే కర్కాటక రాశి వారిని పెద్దలు ఎప్పుడు కూడా బాధ్యతాయుతులుగా చూడాలనుకుంటారు. నీవు స్వతంత్రంగా నిలబడగలరని నమ్మకం కలిగితే ఆ నమ్మకం, ఆ గర్వం మీ మాటల్లో, మీ చూపుల్లో, మీ తీరులో తేలిపోతుంది. అప్పుడు పెద్దలు కూడా మీ మాటలను సులభంగా ఒప్పుకుంటారు. ఇప్పటికీ వివాహమైన కర్కాటక రాశి మగవారికి త్వరలోనే కొత్త స్త్రీ పరిచయం అవుతుంది. ఆమె మీ రూపం, మీ మాట తీరు, మీ వ్యక్తిత్వం వీటన్నిటికీ కూడా ఆకర్షితురాలవుతుంది. ఆ పరిచయం మొదటగా చిన్నగా మొదలవుతుంది. మీ దగ్గరికి ఎక్కువగా రావడానికి కారణాలు వెతకడం, మాట్లాడడానికి సందర్భాలు సృష్టించడం, మీ ఫోన్ నెంబర్ అడగడం, టచ్లో ఉండడానికి పదే పదే కాల్ చేయడం, ఈ పరిణామాన్ని నెమ్మదిగా కానీ స్పష్టంగా జరుగుతాయి. ఇది మీ జీవితంలోని కొత్త భావోద్వేగాలను రేకెత్తించవచ్చు. కానీ ఇక్కడే జాగ్రత్త అవసరం. ఎందుకంటే కర్కాటక రాశి వారు భావోద్వేగాల పరులు. ఒకసారి మనసు మెదిపితే ఆ అనుబంధం బలపడుతుంది. కుటుంబం కర్కాటక రాశి హృదయానికి కేంద్ర బిందువు. కర్కాటక రాశి వారు జీవితంలో ఏ స్థాయికి వెళ్ళినా, ఎంత పెద్ద విజయాలు సాధించినా వారి మనసు ఎల్లప్పుడూ కూడా కోటు చుట్టూ తిరుగుతూనే ఉంటుంది.
వారి కోసం కుటుంబం అనేది కేవలం రక్త సంబంధం కాదు, అది జీవితానికి అర్థం, ఆనందానికి మూలం. మిగతా అన్ని విషయాలు కుటుంబం తర్వాతే. ఈ రాశి వారిని జీవిత భాగస్వామిగా పొందే వ్యక్తి నిజంగా అదృష్టవంతుడు, అదృష్టవంతురాలు. వారికి నిస్వార్థమైన ప్రేమ, పరిపూర్ణమైన గౌరవం, హృదయపూర్వకమైన ఆప్యాయం ఇవన్నీ కూడా సులభంగా లభిస్తాయి. ఈ సంబంధం జీవితంలో స్థిరత్వం, మానసిక శాంతి, ఆర్థిక భద్రతను తీసుకొస్తుంది. వారి సాన్నిధ్యం లైఫ్ పార్ట్నర్కి ఒక రకమైన రక్షణ గోడలా ఉంటుంది. కర్కాటక రాశి వారి మగవారు భార్యను కేవలం భాగస్వామిగా కాదు, జీవిత యాత్రలో సమాన భాగస్వామిగా చూస్తారు. ఆమెకు సమాజంలో ప్రత్యేక గుర్తింపు కలగించడం, ఆమె కోరికలు, స్వప్నాలు నెరవేర్చడంలో సహాయపడడం, ఆమెకు ఎప్పుడూ లోటు రాకుండా చూసుకోవడం ఇవి వారి స్వభావంలో సహజంగానే ఉంటాయి. భార్యను గౌరవించడం ద్వారా ఆమెను మరింత బలమైన ఆత్మవిశ్వాసంతో కూడిన వ్యక్తిగా నిలబెట్టగలవు. ఈ రాశివారు పిల్లలని కేవలం సంతానంగా కాక తమ ప్రాణం, తమ గుండెల్లో ఒక భాగంగా భావిస్తారు. ఎంత బిజీగా ఉన్నా పిల్లలతో గడిపే సమయాన్ని వదులుకోరు. వారి అవసరాలు తీర్చడంలోనే ముందుంటారు. వారికి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం ఏ కష్టాన్నైనా సరే భరిస్తారు. బయటి ఆకర్షణలు, మానసిక స్థిరత్వం. కొన్నిసార్లు ఒక వ్యక్తి పదే పదే ఇష్టమని చెప్పడం, ఫోన్ చేయడం, మీ చుట్టూ తిరగడం వంటి ప్రయత్నాలు చేస్తారు. ఇది కొంతసేపు మానసిక డిస్టర్బెన్స్ కలిగించిన కర్కాటక రాశి వారు ఎప్పుడు కూడా ఏది సరైనది, ఏది తప్పు అని లోతుగా ఆలోచిస్తారు. తమ కుటుంబం ప్రతిష్ట, విలువలు దెబ్బతినే నిర్ణయం వైపు వీరు తేలికగా వెళ్ళరు. కుటుంబం ఈ రాశి వారికి అత్యంత ప్రాధాన్యం. అందుకే సంబంధాలలోని కొన్ని పరిమితులు తప్పనిసరిగా పాటించాలి. వివాహం తర్వాత మరో స్త్రీ లేదా పురుషుడితో మాట్లాడడం వరకు పరిమితం కావచ్చు. కానీ ఒక లైన్ దాటకూడదు. ఆకర్షణ కలిగిన పరిమితులను దాటకూడదని మనసులోనే గట్టిగా పెట్టుకోవాలి. నిర్ణయం తీసుకునే ముందు పదిసార్లు ఆలోచించి అది సరైనదేనా అని నిర్ధారించుకోవాలి. ఎవరైనా సరే ఆకర్షణ చూపించిన కుటుంబ గౌరవాన్ని కాపాడుతూ ఆ విషయం వారికి స్పష్టంగా, మర్యాదపూర్వకంగా చెప్పాలి. ఒకవేళ తప్పు జరిగితే అది తప్పే, దాన్ని తిరిగి సరిచేయడం కష్టం. రాబోయే ఏడు రోజులు గ్రహాల అనుకూల స్థితి కర్కాటక రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్నింటిలోనూ మంచి ఫలితాలు. కష్టపడిన, టైంకి తినకపోయినా ఆశించిన దానికంటే కూడా ఎక్కువ సంపాదన. లక్ష్మీదేవి అనుగ్రహం అధికంగా ఉండడం వలన డబ్బు కొరత ఉండదు. కుటుంబంలోని అనుకూలత, సఖ్యత, ఆనందం పెరుగుతుంది. పూర్వం నిలిచిపోయిన పనులు తిరిగి కదలడం ప్రారంభమవుతాయి. శుభ ఫలితాలు మరింత బలపడడానికి, జాతక దోషాలు తగ్గించుకోవడానికి కింది పరిహారాలు ఉపయోగపడతాయి. నిత్యం ఇంట్లో దీపారాధన చేయాలి. ఇది ఇంటికి శాంతి, సమృద్ధి తీసుకొస్తుంది.
ప్రతిరోజు సాయంత్రం రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. నరదిష్టి తగ్గుతుంది. శివాలయానికి వెళ్ళి ప్రతి సోమవారం లేదా కనీసం నెలలో ఒకసారి అభిషేకం చేయించాలి. జాతక దోషాలు తొలగుతాయి. శ్రావణ మాసంలో కర్కాటక రాశి వారు చేయాల్సిన పూజలు: ప్రతి సోమవారం ఓం నమః శివాయ అని లేదా మహామృత్యుంజయ మంత్రం జపం చేయాలి. గంగా జలంతో శివుడిలింగాభిషేకం చేస్తే మనోభిలాషలు నెరవేరుతాయి. పాలు, తేనె, బెల్లం, బలపత్రాలు సమర్పించడం శ్రేయస్కరం. సోమవారం రాత్రి పాలు కలిపిన నీటిని చంద్రుడికి అర్పించడం మంచిది. ఓం చంద్రాయ నమః మంత్రం పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఇది మానసిక శాంతిని ఇస్తుంది. శ్రావణ సోమవారం వ్రతం చేయడం కర్కాటక రాశి వారికి ప్రత్యేక ఫలప్రదం. శనివారాల్లోని శని పూజ చేసి నల్ల నువ్వులు లేదా ఊరు దానం చేయండి. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. పాలు, బియ్యం, తెల్లని వస్త్రాలు లేదా వెండి దానం చేస్తే శుభం. పేదలకు ఆహారం పెట్టడం, గోసేవ చేయడం ప్రత్యేక ఫలాన్ని ఇస్తాయి. శివ సహస్రనామం, శివతాండవ సూత్రం లేదా చంద్రగాయత్రి పఠనం చేయడం మంచిది. సాయంత్రం దీపం వెలిగించి శివ పంచాక్షరి జపం చేయడం. ఆహార నియమాలు: ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం వీలైనంత వరకు మానండి. పాలు, పెరుగు, పండ్లు ఎక్కువగా తీసుకోండి. ఈ పుణ్య కాలంలో శుభ ఫలితాల సూచనలు: కుటుంబంలోని శాంతి మరియు సంప్రదాయబద్ధత పెరుగుతుంది. విచారాలు, డిప్రెషన్స్, అత్సరత తొలగుతుంది. ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ సంబంధాలలో నయమైన మార్పులు వస్తాయి. ఆధ్యాత్మిక అభివృద్ధికి శ్రావణ మాసం గొప్ప అవకాశాలను ఇస్తుంది. మీరు విశ్వాసంతో ఏ చిన్న పని చేసినా అది అద్భుత ఫలితాలకే దారితీస్తుంది. శ్రావణ మాసం శుభమాసం. ఈ కాలంలోనే మీరు చేసే మంచి పనుల ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ప్రేక్షకులకు చిన్న మాట, మేము చెప్పిన ఈ రాశి ఫలితాలు సాధారణంగా ఎనభై శాతం మాత్రమే మీ జీవితంలో జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితులు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. కాబట్టి వంద శాతం మీ జీవితంలో జరిగేది తెలుసుకోవాలి అంటే జ్యోతిష్యులను కలవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేం చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.